హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను మా అత్తమ్మ వర్ధంతి ఎలా జరిగింది అనేది మీతో నేనైతే షేర్ చేసుకుంటాను. అయితే 13th అయితే మా అత్తమ్మ వర్ధంతి అయితే జరిగిందనమాట. ఇక్కడ హడావిడిగా అయితే ఇంకా గోంగూర, ఇప్పుడు ఏ కార్యాలు చేసుకోవాలన్నా కానీ ఆంధ్రలో అయితే డెఫినెట్గా గోంగూర ఉండాల్సిందేనమాట. ఇంకా చికెన్ కర్రీ అండ్ అలాగే ఈడ గోంగూర రైస్ ప్లస్ ఇంకా సాంబార్ మధ్యాహ్నమే చేశాను. ఇంకా అదేం పెట్టుకోలేదనమాట, ఎందుకంటే ఇంట్లో వాళ్ళ వరకే కాబట్టి. ఇంకా అత్తమ్మకి పెట్టేసి ఇంకా మేమైతే అందరికీ ఇంట్లో వాళ్ళందరం తినేసామన్నమాట. సో ఈ విధంగా అయితే ఇక్కడ ఒక దానిపైన రైస్, ఒక దానిపైన అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. ఇక్కడ చూసారు కదా మా అత్తమ్మ, ఇక్కడ వచ్చేసి మా సృజన అనమాట. సో ఈ విధంగా అయితే మేము వంటలు చేస్తూ ఉన్నాము హడావిడిగా. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ, అక్కడ మా ఆడబిడ్డ స్టార్ట్ చేసేసి ఇంకా రైస్ అంతా కంప్లీట్ అయిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. అది ఏం వంచకుండానే ఆటోమేటిక్గా అక్కడికాడికి అయిపోయింది. కరెక్ట్గా పెట్టాను అనమాట రైస్ అయితే నేను. ఎస్, ఈ విధంగా అయితే ఒక్కొక్కటి వన్ బై వన్ అన్నీ కంప్లీట్ చేసేసాము. అయితే నాకు హెల్ప్ చేశారనమాట అందరూ, thank you so much. ఈ విధంగా అయితే హెల్ప్ చేశారు. ఇంకా అత్తమ్మకైతే ఈ విధంగా అయితే ఇంకా పెట్టేసిన తర్వాతకి మామయ్య ఫస్ట్ పెట్టారనమాట. ఈ విధంగా పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. హోప్ మీ అందరికీ కూడా మన వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఇక్కడ మంచం కనిపిస్తుంది కదా, ఇది ఒకటి కొత్తది కొన్నామన్నమాట. ఒక 2000 రూపీస్ అయింది. చెప్పడం 4 చెప్పి 2000 1600కు ఇచ్చారు. ఈ విధంగా అయితే ఇంకా అన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ చూసారు కదా, నేను కర్రీ చేస్తున్నాను, చికెన్ కర్రీ. కొంచెం కారం ఎక్కువ అయ్యింది, అంటే అక్కడ కారం పట్టించిన కారం కాబట్టి చాలా అంటే చాలా కారం ఎక్కువ ఉండిందనమాట ఘాటు. బట్ ఇంకా అది ఎక్కువ చికెన్ కర్రీ ఎక్కువ అనేసి ఇంకా ఒక 2 స్పూన్లు ఎక్కువ వేసాను. బట్ టేస్ట్ అన్నీ కూడా బాగా కుదిరాయి అన్నమాట. మార్నింగ్కి అన్నం ఒకటి మిగిలింది కానీ ఇంకా అన్నీ అయిపోయాయి. చికెన్ కానీ ఏమంటారు గోంగూర కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా పులిహోర అయితే ఇంకా మార్నింగ్ అన్నం మిలిగితే పులిహోర చేసేసాను. చేసిన తర్వాత ఇంకా కొంచెం మిలిగింది అంతే.
ఎస్, సో ఈ విధంగా అయితే ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసాను. తర్వాత అయితే ఇంకా మామయ్య అత్తమ్మకైతే పూజ చేసి అగరబత్తులు వెలిగించేసి ఇంకా ఈ విధంగా అయితే కొబ్బరికాయ కూడా కొట్టేసి అక్కడ మనం ఏమైతే వంటకాలు చేసామో అవన్నీ కూడా మనము ఈ విధంగా అయితే పెట్టేసాము. పెట్టేసిన తర్వాతకి సాంబ్రాణి ఉంటుంది కదా, అది కూడా బొగ్గుల పైన ఈ విధంగా వేసి దండం పెట్టుకుంటే సరిపోతుంది. ఇదే వర్ధంతి అన్నమాట. ఇంకా ఇంట్లో అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాము. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, వంటకాలన్నీ రెడీ అయిపోయాయి. Rice, chicken curry, okay, chicken curry, gongura and curd కూడా తోడేసేసాను అనమాట. కర్డ్ కూడా ఉంది, గోంగూర కూడా చాలా టేస్టీగా కుదిరింది. ఇక్కడ వచ్చేసి కర్డ్. ఫైనల్లీ వంటకాలన్నీ రెడీ చేసేసాను. ఇవి వచ్చేసి పాలు అనమాట. మార్నింగ్కి టీ కావాలి కదా, మనం అనుకుంటే ఎంతసేపు చిటికలో చేసేసేయచ్చు అనమాట. ఈ విధంగా అయితే వంటకాలన్నీ కంప్లీట్ చేసేసాము. ఎస్, చూసారు కదా, ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే అత్తమ్మకైతే ఈ విధంగా ఇంకా బొగ్గులు కూడా రెడీ చేసి పెట్టేసి ఇంకా సాంబ్రాణి వేసి ఇంకా వంటకాలు అండ్ అలాగే బురుగులు, బెల్లము ఇవన్నీ కూడా కలిపి పెడతారనమాట. ఈ విధంగా అయితే మామయ్య అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా సమాధి దగ్గరికి వెళ్ళడానికి అక్కడైతే మధ్యాహ్నం మార్నింగ్ వెళ్ళేసి అక్కడ కూడా పెయింటింగ్ వేసేసి వచ్చేసారు. కాకపోతే ఇంకా అక్కడ మొత్తము పొలాలు వేసారు కదా, అక్కడ మొత్తం ఇంకా చాలా బురదగా అట్లా ఉండేసరికి పోవడానికి అవ్వలేదు. ఇంకా ఇంట్లోనే పెట్టుకొని దండం పెట్టుకోవడం జరిగింది.
అది ఉంటే మరి వాటి పెట్టలు
ఎస్, ఇంకెవరెవరైతే రావాలి అనుకుంటారో ఇంకా వాళ్ళు వచ్చేసి మొక్కుకొని వెళ్ళిపోతారనమాట. అంతే. హోప్ మీ అందరికి కూడా ఈ వీడియోలో నేను చూపించింది అండ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను.
అంతేసేనమ్మా అంతేసేనమ్మా.
ప్లీజ్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇక్కడ చూశారు కదా, ఇంకా మా ఆడబిడ్డ కూడా ఫస్ట్ ఇంకా మా ఆడబిడ్డే వెళ్ళి ఇంకా పెడుతుందన్నమాట మా అత్తమ్మకి. ఈ విధంగా దండం పెట్టుకొని ఇంకా వెళ్ళి బాధపడుకుంటూ కూర్చుంటుంది. నిజంగా ఎవరికైనా ఉంటుంది కదా, ఏమీ తెలియని నాకే ఫీల్ అనిపిస్తుంది అనమాట. ఇంకా తను వాళ్ళ మమ్మీ ఇంకా అంటే నేను తను బతుకున్నప్పుడు నేను లేను కాబట్టి అందరు చెప్తుంటే వినడమే అనమాట. చాలా మంచోళ్ళు మీ అత్త అని చాలామంది చెప్పున్నారు ఊర్లో కూడా. సో కొంచెం ఫీల్ అనిపిస్తుంది. ఇంకా మా ఆడబిడ్డకి ఇంకా తను ఇంకా తనను వదలకుండా పక్కనే పెట్టుకొని ఉండేదంట ఎప్పుడు. నిజంగా అది వింటేనే అసలు ఎంతో మనకి ఒకలాగా ఉంటుంది. ఇంకా లేదు అన్నప్పుడు ఇంకా అది నిజంగా అది చెప్పలేమన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా నేను కూడా because of this డేకి అయితే మెయిన్గా పండగ కోసం కాకుండా మెయిన్ ఈ వర్ధంతి కోసం అయితే నేను రావడం జరిగింది. సో కంప్లీటెడ్గా ఈ డే భోగి డే ఈవినింగ్ అనమాట. సో కంప్లీట్గా అయిపోయింది. I'm so happy and family కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎస్, ఫైనల్ ఇక్కడ లాస్య కూడా పెట్టేస్తుంది అనమాట. అయితే మామయ్య అయితే ఒక్కడే అనమాట, సింగిల్ హ్యాండ్తో ఇంట్లో ఇన్సైడ్ కానీ అవుట్ సైడ్ కానీ బాగా పెయింట్ వేశారనమాట. ఓపికకి హ్యాండ్స్ అప్ చెప్పొచ్చు. చాలా బాగా ఒక్కడే వేశాడు, ఎవ్వరు హెల్ప్ లేకుండా. జస్ట్ మా హస్బెండ్ గారు జస్ట్ డోర్ వరకు జస్ట్ ఆ పెయింట్ ఉంది కదా అదొక్కటి వేశాడు అనమాట. హోప్ మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా. Please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until and take care, bye, have nice day, keep watching my channel. ఇక్కడైతే నేను ఇంకా డిన్నర్ కూడా చేసేస్తున్నారు, అది కూడా నేనైతే పెట్టేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. ఓకే.
సో మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. మా అత్తమ్మ వర్ధంతి వ్లాగ్ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, comment and subscribe to Swapna Talks channel. ఇంకా నాన్ వెజ్ అంతా ఉంది కాబట్టి ఇంకా నేను గ్యాస్ కూడా అంతా క్లీన్ చేసేసి ఇంకా ఇల్లులు కూడా నీట్గా కడిగేశాను. అదిగాక పండగ కదా, సంక్రాంతి రోజు కదా ఇది. సో సంక్రాంతి వ్లాగ్ అయితే నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. Bye bye.